నువ్వు చెప్పాలి, నేను చెప్పు.
సో గైస్ నేనే దావత్ ఇస్తున్నా వీళ్ళకి. అరే కొట్టేటోడిని నేనే రా భయ్, నేనే దావత్ ఇస్తున్నా. కారు కొన్నా కదా దావత్ ఇస్తున్నా, తాగుర్రి.
अरे अभी तो पार्टी शुरू हुई है।
టాబ్లెట్లు వేయలే, ఏం వేయలే, కూర్చొని తాగురు మంచి. నేనే అంటున్నా తాగు.
కళ్ళల్లోన కత్తులున్న తీవ్రవాదిలా మాటల్లో
తీసే వీడియో ఉట్టిగానే.
అరే అరే నా సీసాలు కొట్టినా.
కష్టమే అది. రేపు.
ఏమన్నా తాగు. కానీ లేవు. అరే దావత్ పెట్టిరా.
అరే నువ్వు జాకే రే.
తాగంటే
ఆయన మనకు మందు తెచ్చి
अरे
నేనుండే స్టైలే ఇలా నడిచా నేను ఇలంతరా ఎవడైనా సలామనేలా. గాలి చిరుగాలే నిన్ను చూసిందెవరమ్మా.
రాజువయ్యా రాజువయ్యా రాజువయ్యా
రాజువయ్యా మహారాజువయ్యా.
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే లాస్ట్ టైం వాళ్ళు మందు తాగింది, చాలా మంచిగా ఎంటర్టైన్మెంట్ అది అయింది. అంటే నాకు తెలియకుండా వాళ్ళు చేస్తారు ఇట్లాంటి లెక్కలు, మనం ఏం చేయగలుగుతాం. సో అదే నేను దావత్ ఇస్తే ఎట్లుంటుంది ఏంది అనేది మీ అందరి ఈ వీడియోలో కూడా నేనే వాళ్ళకి దావత్ ఇస్తున్నా. కారు కొన్నాం కదా దాన్ని దావత్ ఇస్తున్నా, మీరు అందరు మందు తాగురు అని చెప్పి మా ఇంట్లో కూర్చోబెడతా. కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు నేనే దావత్ ఇస్తున్నా అంటే వాళ్ళకి భయం ఉండదు. అందుకే నేనేం చేస్తాను, మా డాడీకి ఎంటర్ చేస్తాను. మా డాడీకి పంపించిన తర్వాత ఈ వీడియో చూడండి, నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో గైస్ తప్పుగా ఏమనుకోద్దు, మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికే చేస్తున్నాం అనమాట. సో గైస్ ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే మా డాడీకి మొత్తం స్టోరీ చెప్తా, చెప్పిన తర్వాత ఈ వీడియో చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
A few moments later.
చెప్పుకోరి.
నువ్వు చెప్పాలి, నేను చెప్పు.
సో గైస్ నేనే దావత్ ఇస్తున్నా వీళ్ళకి. అరే కొట్టేటోడిని నేనే రా భయ్, నేనే దావత్ ఇస్తున్నా. కారు కొన్నా కదా దావత్ ఇస్తున్నా, తాగుర్రి.
अरे अभी तो पार्टी शुरू हुई है।
తాగితే నువ్వే కొట్టినావు కదన్నా.
ఇప్పుడు నేనే అంటున్నా తాగుర్రి, ఎట్లయినా బయట తాగుతురు కదరా దొంగలక దొరికిరు కదా. నేనే ఇస్తున్నా, నేనే ఇస్తున్నారా దావత్.
లాస్ట్
మోషన్ టాబ్లెట్ గీస టాబ్లెట్
ఏమో ఏ టాబ్లెట్లు వేయలే, ఏం వేయలే, కూర్చొని తాగురు మంచి. నేనే అంటున్నా తాగు.
నీ బ్రాండ్ వచ్చేసింది.
కళ్ళల్లోన కత్తులున్న తీవ్రవాదిలా.
మొన్న ఓసి తాగినావు కదా,
అరే లేదన్నా
తాగు, నేనే ఇస్తున్నా కదా, తాగురి తాగుర్రా భయ్.
అనామాట.
అరే నా దా బీర్ తాగుతారా
నాకు డౌట్ వస్తుంది ఎందుకో.
బీర్ కాదు, బీర్ వీళ్ళకి తెచ్చినారా భయ్.
బీర్ తాగుతారా? మూడు ఉన్నాయి కదా, మంచి కూడా తాగుతాం.
ఏ నీదు తాకో, నీదు తాగు.
ఇగో ఇగో ఇక సోఫా జరిపారు, ఇగో కూర్చోరు, మంచిగా కూర్చొని తాగు.
జరది చిన్న నీ చేతితో.
నాకు ఎందుకో డౌట్ వస్తుంది అన్న.
డౌట్ ఏం లేదు, నేనే చెప్తున్నా కదా వీడియో. ఇప్పుడు ఆ వీడియో పెడతానా నేను?
ఆహా చిన్న అనుకో.
ఆ వీడియో పెడతానా చెప్పు.
పెడితే నీ ఇజ్జతే పోతుంది, నీ ఇష్టం ఏనైనా పెట్టుకుంటే పెట్టుకుని రాబాయ్.
నేనే ఇస్తున్నా. స్టఫ్ ఉందిరా, స్టఫ్ తెచ్చినారా?
టఫ్ అని అట్లా అంటారా భయ్?
ఇగో అన్నీ నేను తెచ్చి పెట్టినారా మీ గురించి.
అన్న ఎంత మంచోడు మన దేవుడు.
అరే అరే నేను దేవుణ్ణే కూర్చున్నా.
మన కొట్టిన బాధ తెచ్చినావా?
ఆహా
నాకు తెలిసి అన్న బాధపడ్డాడు పాపం, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు కొట్టినా అని.
బాధ కాదురా, ఆ బాధ కాదు. నేను ఏమనుకుంటున్నా, కార్ తాగుతున్నారు కదా బయట ఎందుకు, ఈయన కూర్చొని అది చేసేస్తే అయిపోతుంది, బయట పోతే నలుగురు తెలుస్తుంది అని.
ఏ తెస్తారు దావతిస్తారా భయ్,
పట్టుకో, నీది నువ్వు తీసుకో.
కూర్చో
సరేగా నీ స్టైల్ ఓపెన్ చేయి, పట్టుకో లేపు జల్ది.
కలిపిరా మంచిగా కలుపుతావు నువ్వు, మంచిగా కలుపుతావు జర మంచిగా కలుపుతావు.
ఓ నాకు రాదు అవి మందు
తాగురి మంచిగా
అనిల్ గారు మంచిగా కలుపుతాడు, మొన్న నువ్వే కలిపినావు కదా,
కలపడం. అనిల్
సరే సరే సెట్.
మంచిగా కలుపుతావు. ఇగో నువ్వు వేసుకో కొట్టువే అది అన్నం
నిజంగా
వేసుకో.
చెప్తే
అన్న బాధపడి ఉంటాడు పాపం, మొన్న కొట్టింది కదా.
అవురా భయ్ అన్నా నువ్వు.
మళ్ళా బాధ ఉండదు మళ్ళా. నా మీరు అవురా నా
అరే చెప్పి తాగితే ఏం కాదు రా భయ్, ఇప్పటి నుంచి చెప్పు తాగుదాం.
కరెక్ట్.
చెప్పి తాగురి. సాటర్డే సండే అట్లా చేయరు కానీ రోజు
ఈరోజు
అన్న
చేసిర్రు అనుకో గలీజ్ ఉంటుంది.
రోజు వద్దాను, రోజు
అన్న సాటర్డే సండే వద్దానా?
వీకెండ్
నాకు తెలియకుండా ఇట్లా ఎన్నిసార్లు తాగిరు?
ఏ లేదన్నా మేము మొన్న ఒకసారి.
అరే హర్షానా ఏ
లేదురా, నేనేమన్నా అంటున్నారా?
అరే కొడతావు కదా నా వాళ్ళు
కొడతావు అంటే నేను ఏమన్నా
ఇప్పుడు అలానే సెట్ చేసి
పుట్టిన
బయట
అరే ఇట్లా అరే ఇట్లా సెట్ చేస్తే మనం ఎందుకు బయట తాగుతాం చెప్పు, నీదే తప్పనా?
ప్రేమ చూపించింది. బయట ఎందుకు తాగుతామన్నా? రోజు వస్తా వీడికే.
బాబా చూసుకో ఏంది
సరే తాగు, అది తాగు నీకు అదే.
అరే పెట్టి
అరే అది తాగద్దురా, అది వేరే
నీకు అదే కావాలి కదా.
మరి ఎందుకు తెచ్చినావా నువ్వు
తాగాల.
ఆఫీసర్ చాయిస్ అన్న, ఆఫీసర్
తాగొద్దని చెప్పి?
ఆడే అదే ఇష్టం అదే ఇష్టం అంటే అదే తెచ్చిన.
దాని మీనింగ్ ఏంది?
ఆఫీసర్ కదన్నా మనం, ఆఫీసర్ చాయిస్ ఇది.
అంటే పెద్ద పెద్ద తాగుతారు
తీసేయాలి ఆ వీడియో, తీసేయాలి.
ఐడియా తాగుతారు.
వద్దు ఉండండి అన్న.
ఉండండి, మరి మళ్ళీ నువ్వు కింద మీద చేస్తే మాకు ప్రూఫ్ ఉండాలి.
రేపు అన్న నువ్వు మళ్ళీ వీడియో పని చేసినా కొడితే,
అవును అవును కరెక్ట్.
అమ్మా
వీడియో పని చేసినా కొడితే
వద్దు.
తాగినాక ఎవరు తాగమన్నారు అని కొడితే వద్దు వద్దు
అరే నేనెందుకు కొడతారా భయ్,
చెప్పలేమన్నా.
ఉండండి, పెడితే నీ ఇజ్జతే పోతాడు వీడు.
అర్థమవుతలేదు. సరే తాగు, మీ ఇష్టం. అది తెచ్చేయి.
అందుకే
ఆ వీడియో కొనాక పెట్టుకో.
అరే ఆ మొన్న ఇగో వీడిని అడుగు ఇక్కడ రా. మొన్న ఏమన్నా వీళ్ళు బాధపడుతున్నారు అని చెప్పి నేను అది చేయలే. కారు తాగ బయట కావు కుక్క కొట్టినట్టు కొట్టినా అంటే మీరు మళ్ళీ బయట పోయి ఎందుకు తాగుతుర్రా బయట?
అంతా దిగిపోయింది,
నా ఏమైనా ఉంటే నా ముందట ఏరి, నేను ఏమైనా
అరే
తాగిందంతా దిగిపోయింది.
అంటున్నానా?
అవును అవురా భయ్, మరి ఆయన కూడా బాధ అనిపిస్తుంది కదా.
మనోడు కూడా గేమ్ ఆడాడు కదా, మనం చెప్తలేడు.
ఏ నేనేమనలేదు.
ఇప్పుడు తీ కొట్టుమన్నా ఇప్పుడు వెయ్యిగా తాగరా నాయన,
ఇప్పుడు అరే ఎందుకు కొడుతున్నావా? తాగలేదు పోలా మరి ఆగును.
స్టైల్ మన స్టైల్ తెలుసు కదా.
తీ చిన్నది.
కొంచెం అయ్యా నా
వీడియో
అరే శరా
రెగ్యులర్ ఇదంతా.
తప్పేనా బాగుంటది.
వేసా తీసే వీడియో కానీ గుట్టిగానే.
అరే అరే నా సీసా కొట్టినా.
కొంచెం ఎట్లా తాగుతున్నావు తప్పైంది.
అరే చల్ సీల్ ఓపెన్ అయింది. అరే అరే
అమ్మో
ಗಂಡು ಎಂದರೆ ಗಂಡು, ಭೂಪತಿ ಗಂಡು, ಬಂಕಾಪುರದ ಬೆಂಕಿ.
మళ్ళీ ఒక యాసిడ్. అరే అరే అరే
అచ్చా అవన్నీ పేలగల
మన అన్ని పటాకీలు ఇవి.
ఏమన్నా వస్తారా
లేదు. మీరు ఇట్లా ఎన్నిసార్లు నాకు తెలియకుండా తాగిరు?
అన్న? నువ్వు తిట్టా అంటే చెప్తామా అన్న?
ఏదన్నా
చిట్టా
చెప్పు, తిట్టా చెప్పు.
తిట్టా అంటే చెప్తా. ఒక 10 సార్లు తాగినామా అన్న?
ఏడేడు తాగిరు?
ఒకసారి కట్టప రోడ్డు మీద పడిపోయాడు
అరే నువ్వు అది తాగద్దురా, మంచిగా తాగాల. లేదురా మీరు ఇంత డేంజర్ కాలారా, నాకు తెలియకుండా తాగుతారా?
ఎందుకని అట్లా అంటావు? నువ్వే కదా సెట్ చేసావు ఇప్పుడు.
అరే నిజం. అరే అన్న ఇప్పుడు అడుగుతున్నా చెప్తున్నావు, మళ్ళీ తిడుతున్నావు నువ్వు.
సరే తాగురు, వేసుకోరి.
అట్లా చెప్తారు.
అట్లనే. అబ్బో నీకు తెలియనట్లే
అబ్బా నీకు తెలియదా? నీ చాయిస్ కదా.
అమ్మా
చెప్పాలా? భయం చేస్తూ తాగి
బిర్యానీ కూడా ఇన్ని తెప్పిస్తా, ఇన్నే
ఆహా, ఇంకేం కావాలి?
అన్నా ఈరోజు పండుగ.
బ్యాంక్
చేయగట్ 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 అక్క.
Same same but different. No money, no honey.
సరే వీడియో తీసేయాలా మనం?
వద్దన్న వద్దు. వీడియో ఎందుకు?
అరే అరే చల్ వీడియో తీసే ఉండే.
వీడియో ఉండాలి, అట్లనే ఉండాలి.
రేపు పొద్దున ఏమైనా తప్పు ఉంటే బాయ్ చెప్తేనే ఆయన, మాకు సంబంధం లేదు.
వీడియో రప్పని అయిపోయి ఏ డ్రాప్లు వేసేసుకోవాలి అందరం.
ఇప్పుడు మరి
ఇప్పుడు ప్రూఫ్ మనకు అదే ప్రూఫ్. ఇప్పుడు ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అన్నా, ఇది కూడా
అరే కొన్ని నీళ్ళు పట్టుకోరా.
సాగుడు
టెక్నిక్ ఉంటుందా?
అరే నేను బండి తాగొద్దని చెప్పేసి.
అరే అప్పుడు తోడ పానీ జరే. అరే బాయ్ పానీ జరే తోడే.
అది ఏం టెక్నిక్?
ఏ
చూడ టెక్నిక్ నురుగు రాదు,
మురుగు మురుగు మురుగు.
సరే తాగు.
నురుగు
హైట్ ఎంతుంటాడో
సింగిల్ షాట్ ఉంటుంది.
ఎందుకన్నా ఇట్లా వచ్చింది ప్రేమ నీకు?
మళ్ళీ తిట్టావు కదా, సింగిల్ షాట్ ఉంటుంది.
ఏంది తాగురి, నేనే పర్మిషన్ ఇస్తున్నా, ఇంకేం కావాలా నీకు?
అని ఎందుకని ఇంత ప్రేమ ఒకటేసారి వచ్చింది మా మీద?
బండి తాగొద్దురా బిగ్గు.
నువ్వు అప్పుడప్పుడు ఇట్లా దాత తీసాము బయటకు పోగానా.
అలా బయటికే మనం మేము కూడా దావత్లు ఇస్తాం అన్న. మేము
అరే
అన్ననే ఆపిస్తుంది ఆగు.
నీ చూపుతో ఇట్లా కట్టప్ప ఇట్లా అప్పుడే తాగుద్ది అవుతుంది.
సరే.
ఏడికన్నా
అరే ఆగన్నా అన్నా, నువ్వు లేస్తుంది ఆగమన్నా,
అవును అట్లా చేస్తే కూర్చున్నాం ఇక్కడ, వీడియో పెట్టినా
సరే తాగురు,
అస్సలు తాగం.
మనం
నేను ఏమన్నారా మీరు తాగురి, మీ గురించి
చారుండనా? సరే రైట్.
నిజంగా అడిగా
తెప్పించిన.
కొట్టు కొట్టు కొట్టు.
నేను ఎవరు చెప్పా, మీకు కావాల్సింటే ఇగో.
లేపు.
అరే అరే ఈ వీడియో పెడితే నాకే తిడతారా, నేనే
లేపుడా
మరి
తాపిస్తున్నా అని అర్థమైందా?
అయితే కరెక్ట్ అన్న.
అయితే పెట్టాడు, కానీ ప్రూఫ్ ఉండాలి మనం.
అయితే
ముందు తాగినా తిడతారు
మళ్ళా ఎప్పటికైనా
తాగురా ఏమన్నా తాగు అంటే రేపు
లేప్. 1 2 3.
ఎప్పటికైనా కష్టమే అది. రేపు
ఏమన్నా తాగు, సరే రేపు.
నీవు మనిషివా గాడిదిరా నాయన?
అయిపోయిందా?
మేము ఇంకా పెగ్గే వాసన చూడలేము, ఒక పెగ్గులు ఏ పడేసిండ్రా నాయన ఈడు. ఆగవారా నీకు ఆగదారా బాయ్? ఉన్నాయి కదా మూడు ఉన్నాయి కదా.
చిల్లు మేము బ్యాచిలర్సే.
అన్న. తాగుడు బంద్ చేసి మనము ఎడార్లు ఉన్నట్టు అయిపోయింది.
బాధ అనిపిస్తుందా మాకైతే?
అవురా బాయ్.
మేము ఎందుకు బయట తాగుతాం?
అన్న తాగేటప్పుడు హీరోలా ఉండే అన్నాను.
అరే హర్ష ఒక్క నిమిషం హర్ష అన్న, మేము అసలు బయట ఎందుకు తాగుతున్నాం అంటే ఇప్పుడు మేము మీతో తాగినాం అనుకోనా నీకు తాగబుద్ధి అవుతుంది, మళ్ళీ నేను ఖరాబ్ చేసినట్లు అవుతుంది. అందుకే అన్న మేము బయట పడి సారీ అన్న తప్పైంది.
కానీ నిజంగా అన్నప్పుడు అన్న తాగేటప్పుడు హీరోలా ఉన్నాను.
ఆ హీరో లేకుండా మంచిగా తాగుతుంది.
నాకు లేపురి, మీకు కావాల్సింది ఏం కావాలో
కాదన్నా, అన్న ఎరికి
లేదన్నా. అరే
టాయిలెట్ పోయేసి
అరే వద్దు, అరే ఒకసారి బాత్రూంలో చూసినా పో.
ఏమైంది?
ఎవరు అన్ననే ఏడు నాకు ఇంకెవరు ఉంటారు బాత్రూమ్ లో.
ఎవరు లేరు.
ఏ అన్న అయిపోయింది చెప్పాలా వాడు అడిగినా అన్న వీడియో ప్రూఫ్ ఉందా?
టాయిలెట్ అంటే భయం అవుతుంది ఆ రోజుకి.
ఓకేనా టాయిలెట్ వచ్చి నిన్నే పోయినాను పోకు,
అరే ఎవరు ఏమన్నా అడిగినా నేనే దాపించినా అని చెప్పు, సరేనా?
నీ ఇజ్జత పోతుంది, నీ ఇష్టం.
అదే అంటున్నా,
ఇట్లా ఎందుకు పోతుంది తమ్ముళ్ళకి తాగిపిస్తే?
అదే ఏదేమన్నా కానీ ఇక తాగితే గుర్తొస్తా నా పోరి అసలు అయితే
లాస్ట్ ఆడి
ఇక ఇవే వద్దు, ఈ పోరీలు గిరీలు వద్దు.
నేను వెళ్ళిపోతా అన్న, నేను వద్దన్నా
నాన్న.
టాయిలెట్ పోయి ఏంది?
అన్న ప్లీజ్ అంట.
అరే ఏముంది వీడియో నేనే అదే పెట్టుర్రి అంటున్నా కదా, నేనే చేసినా అని అదే పెట్టుర్రి. ఫోని నాకు నీ ఫోని లాక్ తీసి అదే గుర్తొస్తుంది
హర్ష అదే గుర్తొస్తుంది,
ఏమంటే
అంటే గుర్తొస్తుంది. తాగురి కాముష్, బిర్యానీ ఆర్డర్ చేయాలా? తాగురి, నేను మా స్విగ్గీ ఆర్డర్ చేస్తాను.
అన్న సడన్ గా నాకు అర్థమైంది ఎందుకని ఎంత ప్రేమ.
అయితలేదు.
అరే ప్రేమ ఎందుకంటే బండి దావత్ ఇస్తున్నావా?
ఓకే అంటే
ఎప్పుడు ఇట్లా పడి కావాలి.
అరే స్టప్ ఇంకొంచెం చెప్పేద్దారా అని అర్థం చేసాం.
ఏ సార్ మస్తు అయిపోతుంది
అరే తూ జాకే. అరే
ఆయన మనకు మందు తెచ్చిండు.
తాగంటే తప్పు ఇక్కడ.
నేను కాదు అంకుల్, నేను ఉట్టి. అరే నేను కూర్చోలేను అంకుల్. కాదు అంకుల్, వాడే
వామిటింగ్ వస్తుంది, ఎట్లా తాగుతుర్రో మీరు అంతా. అబ్బా అబ్బా తాగుతుంది.
అరే అరే అంకుల్, అరే ప్లీజ్ అంకుల్, అరే ఆగు అంకుల్, అరే కాదు అంకుల్, మేము కాదంటే.
అంకుల్
అరే నువ్వేం చేస్తున్నావు రే?
అంకుల్ అంకుల్ ఒక్క నిమిషం అంకుల్.
ఎక్కడ ఉండు, ఎక్కడ ఉండు?
అంకుల్ మేము ఇంకో నార్మల్గా
రా బయట.
అరే
ఏం తాగుతున్నావు?
ఓ తాగిరు మేము అయిపోయే.
బీర్ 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 తాగిండు, ఆడ పెట్టిండు, ఆడ పెట్టిండు బీర్ బీర్ తాగిండు.
ఏ
గుద్దుతున్నాడు అంకుల్.
మేము ఎందుకు
తుడుసు తుడుసు తుడుసు, రా మొత్తం క్లీన్ చేయి.
నువ్వు
చేస్తున్నా చేస్తున్నా అంకుల్.
క్లీన్ చేయి, క్లీన్ చేయి, తీసి ఇది కూడా చేయి.
చేయరి తాగినప్పుడు చేయరి.
రా.
అరే నువ్వు తాగలేరా?
రేయ్
ఏం చేస్తుర్రా?
రేయ్
అన్నా చూడు అన్నా,
చెప్పాలా? పాటించినా చెప్పాలా?
పని కొంచెం నేను డాక్టర్
ఏం చేస్తుర్రా? మందు తాగుతురేందిరా మీరు?
నువ్వే
ఎవర్రా? ఏమ్రా మందు తాగుతురేంది?
అరే అరే ఏం చేస్తున్నా?
అరే మందు తాగుతురా?
అన్న పార్టీ ఇచ్చిండు అంకుల్.
ఎవరి పార్టీ?
అరే
ఎక్కడిది పార్టీ?
అరే
ఏమ్రా మందు తాగుకుంటా ఆఫీస్ లా? పప్పా పప్పా.
నేను ఎందుకు అంకుల్?
ఏమ్రా ఏదిరా ఆఫీస్?
ఎందుకు నొక్కుతా అంకుల్? అరే వీళ్ళు వచ్చిన అంకుల్ పార్టీ. అరే ఏం లేదు అంకుల్ పార్టీ.
అగో అగో మందు అగో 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 ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇగో ఆడ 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 ఇగో.
ఇది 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 అమ్మా
అరే చీపురు కట్టే ఇరా మా డాడీ, చీపురు కట్టే, ఆ చీపురు కట్టే. ఇగో ఇగో
उसमें
బయట
ఇగో పాప ఉరుకుపోతాడు, పాప పాప పట్టు, పాప పట్టు,
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ, ఎక్కువ.
చీపురు కట్ట పెట్టి, చీపురు కట్ట పెట్టి చేతితో కొట్టు. అట్లా ఎట్లా తాగుతారు ఇంట్లో? మా ఇంట్లో ఇట్లా తాగుతారు.
అన్నా పార్టీ ఇచ్చినావు కదా నువ్వే అన్నా.
పట్రా ఎవర్రా పార్టీ?
మా ఇంటిలా ఎందుకు తాగినావు?
అవురా.
అరే ఇచ్చింది నీ కొడుకు.
అన్న పార్టీ ఇచ్చిండు.
మా కొడుకు తప్పు చేస్తున్నావు.
ఆగా ఫోన్ ఇక్కడి, ఫోన్ ఇక్కడి,
కొడుకు
ఏం ఫోన్, ఏం ఫోన్?
అన్నా
ఇగో పాప, ఇగో ఫోన్ డిలీట్ చేస్తు.
ఇస్తే కొడుకు ఇస్తే కొడుకు కూడా డాక్టర్ కూర్చున్నాయి.
జనాలకు చెప్పు ఏం చేస్తారు జనా.
కొడుకు తాగుతలేదు.
మాట్లాడుతున్నారే మా బాబు ఒక
ఇచ్చిందే కొడుకు. కారు తాతని ఇచ్చిందే కొడుకు.
చిన్న కొడుకు తాగు అర్థమైంది.
కావాలి చేస్తుండు.
జరా పట్టుకో పట్టుకో పాప, ఈడ పట్టుకో, ఈడ కూర్చోండి.
నేను చూస్తే కోసేస్తా.
ఎట్లా తాగుతారా
ఇగో ఒక్కసారి అంకుల్ ఆ వీడియో చూడు, వీడియో నేను తప్పు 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 అనుకుంటుంది.
ఇక్కడ ఎక్కడుంది?
అరే ఏమైంది అంకుల్? నేను తాగలే అంకుల్, నువ్వు మళ్ళీ నన్ను పట్టుకుంటావు.
పాప?
నేను తాగలే, నేను తాగలే.
ఇల్లు పాప.
చూస్తున్నాను. అరే అరే
అరే నువ్వు తాగలేదా నువ్వు?
అరే అయినా
అరే ఇగో, అరే వీడు తాగలేదా?
తాగలే బాబాయ్,
వీడు తాగలేదా?
ప్లీజ్ బాబాయ్, తాగలేను
తాగిండా? తాగలేదు.
కింద వచ్చేయండి కింద వచ్చింది.
కాలు మొత్తం అంకుల్, నేను తాగలేను అంకుల్. నీ కాలు అయితే నేను తాగలేను అంకుల్, ప్లీజ్ అంకుల్.
తాగిన ఎందుకు అటు అటు తిరుగుతున్నా?
అరే కాదు అంకుల్, నువ్వు ఆయన చెప్తుడు నీ కొడుకు ఎంత మోసం చేస్తాడు.
కొడుకు కొడుకు ఏం అరే.
అరే వీడికి అప్పుడే ఎప్పుడే వీడికి వద్దురా నమ్మకం.
అరే నేను తాగలే.
ఆఫీస్ లో మందు తాగుతారా?
ఇది ఆఫీస్ ఉంది.
నేను తాగలేను అంకుల్, నేను చెప్తాను.
ఏమన్నా చూసినా చేయి పట్టుకున్నాను.
నేను ఆయన గ్లాస్ పట్టుకున్నా అన్న.
పాపా పాపా
ఇది కరెక్ట్ కాదనుకో, ఆఫీస్లో తాగద్దు, తాగి రాళ్ళు. నేను తాగలే,
నువ్వేం చేసినా?
అరే అన్నా నువ్వు
నువ్వు కూడా
నేను తాగలే,
పోనా,
పట్టుకున్నాను, నువ్వు చేసినా
నేను
నేను నమ్మి
లే
పట్టుకున్నా. ఒక నేను తాగలే,
అరే
మాట్లాడుతున్నావు.
చెప్పానా అన్న? నేను చెప్పానా?
పాపా పాపా ఇగో ఇగో పాపా పాపా ఆడ అవో ముందట ముందట.
నేను తాగలే, ఒక్క నిమిషం. ఇంకో నేను ఇలా చెప్తానా లేకుండా ఈరోజు మచ్చ నేను కొట్టలే అనుకో, నేను తాగలే.
నువ్వు ఖరాబ్ చేస్తావు.
అరే నన్ను బా ఒక్క నిమిషం.
అరే లేదు, మీరు ఆఫీస్ లా మందు తాగనికి
నెక్స్ట్ టైం తాగుతావు, నెక్స్ట్ టైం ఆఫీస్లో తాగుతావు, తాగిన మనిషి దగ్గర కూర్చుంటావు.
అంకుల్ నేను తాగలే అంకుల్, నేను తాగలే అసలు. తాగను. కూర్చోను కూర్చోను.
లే మీరు
అదే పోతా పోతా వదిలేసి పోతా పోతా వదిలేస్తా వదిలేసి వెళ్ళిపోతాం. పోతున్నా పోతున్నా.
అరే గుండు ఉరుకుతుంది,
లేదు.
అరే అరే అబ్బా అబ్బా అబ్బా.
కొట్టురి. అన్న చెప్పాను అన్న, సీరియస్ అయిపోతుంది అన్న, సీరియస్ అయిపోతుంది. చెప్పాను నువ్వు ఒక మాట అన్న, చెప్పాను ఒక మాట అన్న.
అరే చెప్పాను, అరే చెప్పానా నువ్వు? అరే
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
మైనే మైనే అనుకో, మైనే.
పాపా
అనిల్ అనిల్ అన్న, అరే నువ్వు ఆగానా?
ఓసిగా
మోసం చేస్తాను.
అరే
మందు మందు తాగలేదా?
నేను తాగలే అన్న, నేను తాగలేదు అన్న. అవ్వ చూస్తావు.
మాయదారి మైసమ్మో మైసమ్మ, మన మైసారం బోధమే మైసమ్మ. ఓ మైసమ్మ.
మంచిగా లేవులే.
వేరే పాట పాడు.
వేరే పాఠం
రాను రాను అంటూనే చిన్నదో చిన్నదో, రానాడు గిడికొచ్చే చిన్నదో చిన్నదో.
వీన్ వీన్ వీన్
వాడానా
వీన్ వాడు వీన్ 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 వాడు.
పాట నాకు రాదు, పాట వాడు, పాట రాదు, పాట రాదు.
పాట రాదు, ఆట రాదు అంటే కాదు.
ఆట రాకుంటే వేసేస్తా.
ఎందుకు అరే అంకుల్ నేను తాగలే అంకుల్ నేను.
నువ్వు కూడా తాగని వస్తుందా?
పాడు పాడు, పాట పాడు, పాట పాడు.
పాడే పాట గుర్తు, పాట పాట గుర్తు ఏదైనా.
నేను తాగని కొడతారా? తాగని కొడతారా?
నీకే పాట కావాలి చెప్పు, నీకే పాట కావాలా, నీకే పాట కావాలా?
ఏం పాట? నువ్వేం పాట మంచిగా ఉంది కదా.
జనత్రికలాజా జనత్రికలాజా ఏక్ బార్ ఆజా ఆజా ఆజా.
ఏడికెళ్తే ఆడికెళ్తే సువర్ణ, నీ ఇంటి పేరు మార్చేస్తా సువర్ణ.
అయ్యా
ఏ సువర్ణ
మంచిగా
నువ్వు కూడా మాడతా. ఏంది రవరే బొమ్మరిది,
అయ్యా పాపా నీకు బొమ్మలు అంటాడు పాపా, పాపా బొమ్మలు అంటాడు.
కాదు.
పాపా ఈ ఈ ఈ ఈ
సారీ. కొట్టరే.
కాలు పట్టుకొని బాబుని చేస్తావు నువ్వు, బాబుని ఎందుకు
అదే అంకుల్ పాట పాడమంటే మనం కొడతావు, నువ్వేంది?
వేరే పాట పాడు, వేరే పాట.
చెప్పినావు?
ఏం పాట మనం? సుర్రా ఓ మేర దిల్లు లుట గయి, సుర్రా ఓ మేర దిల్లు లుట గయి.
మంచి పాట పాడు.
మంచి పాట పాడుదే.
నేనుండే స్టైలే ఇలా నడిచా, నేను ఇలంతరా ఎవడైనా సలామనేలా.
పాపా 5 నిమిషాలు వాడాలా ఒక పాట పాడు. పాడు పాడు.
గాలి చిరుగాలే నిన్ను చూసిందెవరమ్మా.
మంచి పాట పాడతా. ఏ కొంచెం దాకా మంచి.
ఇంకోటి వాడు, జల్లి వాడు వాడు వాడు
ఏ రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోడి గుడికొచ్చే చిన్నదో చిన్నదో.
వాడు.
రాజువయ్యా మా రాజువయ్యా, రాజువయ్యా మా రాజువయ్యా,
డాన్స్ కరో,
రాజువయ్యా మహారాజువయ్యా.
కరో, డాన్స్ కరో,
పాపా పాట చేయి, పాట చేయి, పాట చేయి.
డాన్స్.
ఆగు, ఇది పట్టుకో, ఆగు, ఇట్లా అయినా రాగు పాప, ఆగు.
అన్నా అన్నా అన్నా, ఇది ఏం టార్చర్ అన్నా?
ఇక్కడి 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 ఆగు.
అన్నా
నమ్మొద్దనా, ఇంత మోసం చేయొద్దు.
ఇప్పుడు మస్తు అయిపోయింది. ఇప్పుడు నువ్వు పాట పాడు, నువ్వు పాట పాడు, జరుగు, మంచి పాట పాడు, నువ్వు డాన్స్ ఆడాలి.
ఆశ చేస్తా నేను చేసిన. అయ్యో
ఆడలే అనుకో కథం.
లేకుంటే
జరుగు పాప, నువ్వు ఆడికెళ్ళి, నువ్వు ఈడికెళ్ళి ఇట్రా ఇట్రా
కొట్ట కొట్ట చేయకపోతే
ఇట్రా
కొడితే చచ్చిపోతారా?
చేయకపోతే చేసినంత చేసినావు, దొరికిచ్చినావు.
ఇక్కడ ఇక్కడ ఆఫీస్లో మందు తాగుతారా?
నేను చేయకపోతే ఎవరు
నాకు తెలియకుండా బయట మందు తాగుతారా?
అన్నా, వీడియో ఓపెన్ చేయాలి, వీడియో ఓపెన్ చేయాలి.
అవు నేనే సెట్ చేసినా మీరు బయట మందు తాగుతురని.
బావా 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 ఆడు
బ్యాండ్ బ్యాండ్
రైట్ రైట్ వాడు కట్టి కొట్టేస్తాను నేను ఇప్పుడు.
తాత తకా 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 తాత
పాట పాడమంటే బీట్ కొడుతుండే మన.
అరే నేను అదనే కొడుతున్నా, వాళ్ళు అది ఉంటే కొడతలే. అరే
రైట్ 3 2 1 స్టార్ట్ నడు.
ఏ
మళ్ళా పాట పాడు, పాట వాడు. ఊ అన్న.
పాడతలేడు, పాడతలేడు, డాన్స్ చేస్తున్నాడు.
కాలేజీ పాపల బస్సు ఏ సీటు చూసిన ఫ్రెష్.
అయ్యో, అగో, అగో, కాలేజ్ పాపలు అంటాడు.
కాలేజ్ పాపల బస్సు ఏ సీటు చూసిన ఫ్రెష్ కాలేజ్ పాప.
అరే.
ఏ జాంపండు జాంపండు మస్తుగున్నదే.
ఏయ్! స్టెప్ ఎయ్. దాయ్ దాయ్ దామా. రైట్, పాడు పాడు పాట పాడు.
దాయి దాయి దామా పలికే కొండ బల్వమ్మ నీతో పని ఉందమ్మా. ఏ క్యా డాన్స్ ఏ కామెడీ కర్రా.
నన్ను కూడా ఇరిగిపోయినట్టే చేస్తున్నా.
అది మంచిది చేయరా, మంచిది.
నన్ను కూడా ఇరిగిపోయినట్టే చేస్తున్నా.
ఇక వీడు చేస్తాడు. చేయరా,
పాట గానా కావచ్చా?
చలో.
జై.
దాయి దాయి దామా పలికే కొండ బొమ్మ నీతో పని ఉందమ్మా నిన్ను సూపర్ సూపర్ అమ్మా, సూపర్ అమ్మా.
జై రా, జై.
Super, clap and clap.
Thanks అన్నయ్య.
మిఠాయి తిన్నంత తీపి ఉంటేనే సందులల్ల.
కాలు ఊపు, కాలు ఊపుతాడు. బ్యాట్ కొట్టు, బ్యాట్ కొట్టు.
దో బార్, ఏక్ బార్, తీన్ బార్.
కెమెరా కెమెరా ఏయ్. కొట్టు కొట్టు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
కాలు ఊపు, కాలు ఊపు. కెమెరాలా కెమెరాలో. గడి మా డాడీ మీదకి పోదు. దమ్ము వచ్చిందా? రాదు మా డాడీ.
చేసి చేయను.
ఇంకోటి మంది అవుతారా రా మీరు?
ఎందుకు తాగుతావురా?
జీవితంలో మందే తాగి అయిపోయి.
ఆ? అయిపోయింది. ఎందుకు తాగినా?
నేను కాదు.
అదే చెప్పే నిజం అన్న, నిజం.
మళ్ళా నాకు
చెప్పాను ప్లీజ్.
నాకు కొడితే
ఏ స్టెప్ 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 అన్నా.
స్టెప్, అది స్టెప్. ఈ, ఈ, ఈ.
మా నాకు అందరు కొట్టాలి.
అగో, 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 ఆడోళ్ళని కొట్టు, వీని కొట్టురు, వీని కొట్టురు.
ఇదేది? ఇది ఎక్కడ ప్రేమ? ఇది ఎక్కడ ప్రేమ?
ఈ ఇద్దరికి.
ఎందుకు కొట్టు?
అరే, డాడీ పప్పా అన్న చెప్పు మన అన్న చెప్పు.
అన్నా కావాలన్నా ప్లీజ్ అన్నా.
చెప్పు మన అన్న.
అన్నా అన్నా వద్దన్నా ఇవన్నీ.
కొట్టు కొట్టు.